హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఉదయాన్నే హడావుడి పడకుండా అప్పటికప్పుడు హెల్దీగా రాగి పిండితో రవ్వ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు రాగి పిండి వేసుకోండి. అరకప్పు బియ్యపిండి వేసుకోండి. అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోండి పిండిని. ఈ వాటర్ మనకి కొంచెం ఎక్కువైనా పర్లేదండి, తక్కువైనా పర్లేదు, కానీ ఉండలు లేకుండా కలుపుకోవాలి చక్కగా. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చక్కగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. 15 మినిట్స్ తర్వాత మనం వేసుకున్న రవ్వ మొత్తం కూడా నానిపోయి కొంచెం బాగా మెత్తబడుతుందండి. చూస్తున్నారు కదా, పిండి కూడా కొంచెం గట్టి పడింది కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం క్యారెట్ తురుము వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇందులోనే మరికొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఈ పిండి మనకి మజ్జిగ మాదిరిగా ఉండాలండి, చాలా పల్చగా ఉండాలి. అప్పుడే మనకి రవ్వ దోశలు బాగా వస్తాయి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని, పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒక చిప్పగంట సహాయంతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పోసేయండి. పెనం మాత్రం మనకి చాలా వేడిగా ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పోసుకోండి. ఈ రవ్వ దోశలు మనకి నార్మల్ దోశల కంటే కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుందండి కాలడానికి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అంతేకాదండి, ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు మిల్లెట్స్తో ఇలా పిల్లలకి చేసి పెడితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. చూస్తున్నారు కదండి, దోశ ఒక సైడ్ మొత్తం కూడా చక్కగా కాలింది. ఇప్పుడు మరొక సైడ్ టర్న్ చేసుకొని అదే విధంగా కుక్ చేసుకుందామండి. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి రవ్వ దోశలు రెడీ అయిపోయినాయి. ఇది కొబ్బరి చట్నీ కాంబినేషన్తో కానీ పల్లీ చట్నీ కాంబినేషన్తో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please subscribe my channel. Thank you all for watching.